Formula E car race కేసులో హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ విచారణ కొనసాగుతోంది. హెచ్ఎండిఏ బోర్డు ఖాతా నుండి నగదు రిలీజ్ చేయడంలో blnreddy కీలకంగా వ్యవహరించారు. ఎఫ్ఈఓకు జరిగిన చెల్లింపులపై blnreddy ప్రొసీడింగ్స్ పూర్తి చేశారు. అయితే ఎవరి ఆదేశాలతో ప్రొసీడింగ్స్ పూర్తి చేసి నగదు రిలీజ్ చేశారని ఆయనను ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నారు. హెచ్ఎండిఏ బోర్డు నుంచి బదిలీ అయిన నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్లపై ఆరా తీస్తున్నారు. అలాగే పెనాల్టీ కింద IT శాఖకు చెల్లించిన ఎనిమిది కోట్లపై కూడా ప్రశ్నిస్తున్నారు. blnreddy చేసిన ప్రొసీడింగ్స్ పత్రాలను ముందు పెట్టి మరీ ఏసీబీ అధికారులు విచారణ చేస్తున్నారు. విచారణ సందర్భంగా blnreddy స్టేట్మెంట్ను రికార్డ్ చేస్తున్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ విచారణ కొనసాగిస్తోంది. ఈ విచారణపై మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఉషా ఏసీబీ కార్యాలయం నుంచి అందిస్తారు. Usha, good afternoon. B L N Reddy విచారణ ఏ విధంగా కొనసాగుతోంది?
Good afternoon good afternoon Sravanthi. Formula E car racing వ్యవహారానికి సంబంధించి ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని ఏసీబీ అధికారులు సుదీర్ఘంగా విచారిస్తున్నారు. తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని అతని దగ్గర ఉన్నటువంటి హెచ్ఎండిఏ నిధులు ఏదైతే ఫెమా ఏదైతే ఎఫ్ఈఓ కంపెనీకి బదలాయించినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎవిడెన్సెస్ అన్ని కూడా అతని ముందు ఉంచి ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే ఈ వ్యవహారానికి సంబంధించి సుదీర్ఘంగా మూడున్నర గంటలు అవుతుంది. లంచ్ బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి కూడా సుదీర్ఘంగా బిఎల్ఎన్ రెడ్డిని విచారించే అవకాశం ఉన్నది. ఏదైతే ఆర్థిక శాఖ నిబంధనలు ఉల్లంఘించ ఉల్లంఘించడము, అలాగే ఎవరు వీరికి ఫార్ములా ఈ కార్ రేసింగ్కి సంబంధించి ఫ్రాంచైజీలు కావచ్చు, అలాగే టికెట్ ధరలు కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి అనుమతులు అనుమతి ఇచ్చింది ఎవరు, దీన్ని మీరు అప్రూవల్ చేయడానికి ఎవరి ఆదేశాల మేరకు ఇవన్నీ అప్రూవల్ చేశారన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే బిఎల్ఎన్ రెడ్డిని విచారిస్తున్నారు. మరోవైపు ఏ వన్ ktr స్టేట్మెంట్ని, అలాగే ఏ టూ అరవింద్ కుమార్ స్టేట్మెంట్ని, ఈ రెండింటిని కూడా బేరీజ్ వేసుకొని పూర్తి స్థాయిలో అయితే ఏ త్రీగా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డిని మాజీ చీఫ్ ఇంజనీర్గా ఏదైతే హెచ్ఎండిఏలో విధుల్లో ఉన్నటువంటి విధుల్లో విధు విధుల్లో ఉన్నటువంటి బీఎల్ఎన్ రెడ్డిని సుదీర్ఘంగా విచారిస్తున్నారు. ప్రస్తుతం అయితే బీఎల్ఎన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ ఏదైతే ఉన్నాయో, అతను ఆఫీస్ ఏదైతే ఏసీబీ కార్యాలయానికి వచ్చే సమయంలో అతని దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ మొత్తాన్ని కూడా హెచ్ఎండిఏ నిధులు తరలించడంలో అతని దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా తీసుకొని వచ్చినటువంటి విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఏసీబీ కార్యాలయంలో సుదీర్ఘంగా మూడు గంటల పాటు కూడా ఈ విచారణ కొనసాగుతోంది. మరికొంత సమయం లంచ్ విరామం తర్వాత మరికొంత సమయం కూడా సాయంత్రం యాజ్ యూజువల్ వాళ్ళిద్దరిని ఎవరైతే ఏ వన్ ktr ని, ఏ టూ అరవింద్ కుమార్ ని ఏడు గంటల పాటు సుదీర్ఘంగా విచారించిన నేపథ్యంలో ఇతన్ని కూడా ఏదైతే హెచ్ఎండిఏ ఇంజనీర్ గా ఉన్నటువంటి ఇతన్ని కూడా సుదీర్ఘంగా విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తం ఇప్పటి వరకు ఈ అంకం మొత్తం కూడా ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారానికి సంబంధించి మొత్తం కూడా కొలిక్కి వచ్చినట్టే. ఈ ఏ త్రీని విచారించినట్టయితే ఏసీబీ విచారణ పూర్తి స్థాయిలో విచారణ ముగిసినట్టే. మరోసారి కూడా ktr కు నోటీసులు ఇచ్చి పిలిచే అవకాశం కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తం అటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ, ఇటు ఏసీబీ విచారణ సమన్వయంగా చేస్తున్నారు. ఈ ఫార్ములా కార్ రేసింగ్ వ్యవహారానికి సంబంధించి నిధులకు సంబంధించి ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఎఫ్ఈఓ కంపెనీకి ఎలా నిధులు ట్రాన్సాక్షన్స్ చేశారు అన్న నేపథ్యంలో కీలకంగా కీలకంగా కీలక వ్యక్తిగా బీఎల్ఎన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఈ నిధుల బదలాయింపుకు సంబంధించి ఆదేశాలు ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరా అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే ఏసీబీ అధికారులు అయితే విచారిస్తున్నారు. మొత్తం మీద ఈ రోజు విచారణలో భాగంగా పలువురు ఏదైతే గతంలో ఇచ్చినటువంటి కంప్లైంట్ గా ఉన్నటువంటి దానకిషోర్ స్టేట్మెంట్ ని, అలాగే అరవింద్ కుమార్ స్టేట్మెంట్ ని, అలాగే ktr ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఈ మొత్తాన్ని కూడా అతన్ని ముందు ఉంచి ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. హెచ్ఎండిఏ బోర్డు నుంచి నలభై ఐదు పాయింట్ ఏడు ఒక కోట్లను ఎలా బదలాయించారన్న కోణంలోనే ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. పెనాల్టీ కింద ఇప్పటికే IT శాఖ హెచ్ఎండిఏకి ఎనిమిది కోట్ల దాకా ఫైన్ వేసింది కాబట్టి ఈ ఫైన్ కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేస్తున్నారు. బీఎల్ఎన్ రెడ్డి చేసినటువంటి ప్రొసీడింగ్స్ పత్రాలను ముందు పెట్టి కూడా విచారిస్తున్నారు. మొత్తం ఎఫ్ఈఓకు చెల్లించినటువంటి ప్రొసీడింగ్స్ పూర్తి చేసినటువంటి బీఎల్ఎన్ రెడ్డి ఆ ప్రొసీడింగ్స్ ఫార్మాలిటీస్ ఏదేదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అతన్ని అడిగి ఏదైతే అతన్ని పూర్తి స్థాయిలో అడిగి అయితే అతని దగ్గర నుంచి వివరాలు సేకరిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఏసీబీ అధికారులు అడిగే ప్రశ్నలకు చాలా వరకు కూడా ఇప్పటికే ప్రతి ఒక్కరిని A one, A two, A three ముగ్గురిని కూడా కొన్ని ప్రశ్నలని కొన్ని ప్రశ్నలను ప్రిపేర్ చేసుకుని ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఆ ఆ పరంపరలో భాగంగానే బీఎల్ఎన్ రెడ్డిని కూడా కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. లంచ్ విరామం విరామం తర్వాత సుదీర్ఘంగా నాలుగు ఐదు గంటల వరకు కూడా ఈ బీఎల్ఎన్ రెడ్డిని కూడా ఏసీబీ అధికారులు విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. Sravanthi.
Right Usha, thank you for joining with us.